మనిషి తాను అనుకున్న పనిలో ఏదో విధంగా విజయం సాధించాలనుకుంటాడు. కండబలంతోనో, పదవి ద్వారానో, పాండిత్యం ప్రదర్శించో, వాక్చాతుర్యంతోనో తన కార్యక్రమంలో సంపూర్ణ విజయం సాధించేదాకా నిద్రపోడు. తలపెట్టిన పని ధర్మబద్ధమైనదా, ఇతరులకు హాని కలిగించేదా, నడుస్తున్న మార్గం సరైనదేనా, ఇవేమీ ఆలోచించే స్థితిలో సాధారణంగా ఉండడు. పని పూర్తి కావాలంటే దగ్గరి దారేదో చూసుకుంటాడు. చాలామందిలో ఈ లక్షణం చూస్తుంటాం. చతుర్విధ ఫల పురుషార్థాల గురించి మన సనాతన ధర్మం వివరించింది. ధర్మంగా అర్థం సంపాదించి, అంటే ధనం సంపాదించి, ధర్మంగానే కోరికలను తీర్చుకుంటూ మోక్షప్రాప్తి పొందమని చెప్పింది. విజయం సాధించటానికి పట్టుదల అవసరమే, కానీ అది మొండి పట్టుదల కాకూడదు. సాహసం అవసరమే, కానీ దుస్సాహసం కారాదు. ఆలోచన అవసరమే, దురాలోచనగా మారకూడదు. అవసరమైన చోట అనుకువ, వినయం, విధేయత, మౌనం కూడా ఆయుధాలుగా మారాల్సి వస్తుంది. మూర్ఖుల సభలో ఒకే ఒక్క పండితుడున్నప్పుడు అతడు మౌనంగా ఉండటమే సమంజసం. ఒకవేళ ఏదైనా మాట్లాడినా మూర్ఖులు లెక్క చేయకపోగా అవమానిస్తారు, అవహేళన చేస్తారు. వర్ష ఋతువులో చెరువుల దగ్గర కప్పల బెకబెకలే బాగా వినిపిస్తాయి. అటువంటి సమయంలో కోకిల తన పంచమ స్వరం వినిపించక మౌనంగానే ఉంటుంది. ఆ ధ్వని కాలుష్యంలో తన స్వరం వినిపించకపోవటమే మంచిదనుకొని మిన్నకుంటుంది. అంత మాత్రం చేత అది ఓడినట్టు కాదు కదా. అనువుగాని చోట అధికులమనరాదు అన్న వేమన పలుకులు అక్షర సత్యాలు. అండపిండ బ్రహ్మాండాలను తనలో నిక్షిప్తం చేసుకున్న విశ్వపురుషుడు శ్రీమన్నారాయణమూర్తి బలి గర్వం నాశనం చేయటానికి మరుగుజ్జు రూపంలో వెళ్ళాడు, అంటే వామనావతారంలో వెళ్ళాడు. అంత మాత్రాన తగ్గినట్లా కాదే. భక్తుడికి ఐశ్వర్యం ప్రసాదించే ఈశ్వరుడు కపాలంతో భిక్షాం దేహి అన్నాడు. ఒంటి నిండా భస్మం పూసుకున్నాడు, అంటే బూడిద పూసుకున్నాడు. ఇంద్రుడు కర్ణుడి దగ్గరికి వృద్ధ బ్రాహ్మణ వేషంలో వెళ్ళి కవచకుండలాలను దానంగా అడిగి తీసుకున్నాడు. కార్య సాఫల్యం కోసమే కదా. సీతాన్వేషణకై లంకకు బయలుదేరిన హనుమను మార్గమధ్యంలో సురస అనే రాక్షసి అడ్డుకుంటుంది. కబలించేందుకు నోరు తెరుస్తుంది. సూక్ష్మరూపుడే ఆమె నోట్లోకి వెళ్ళి బయటకు వచ్చేస్తాడు. అంతటి బలశాలి అక్కడ అంగుష్ట మాత్రుడు కావాల్సి వచ్చింది. అదంతా కార్యసాఫల్యం కోసమే కదా. ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలని, నిరహంకారం, విధేయత, సమయస్ఫూర్తితోనే పనులు చక్కబెట్టుకోవాలని విదుర నీతి చెప్తోంది. అన్నీ ఉన్న విస్తరి అణిగే ఉంటుంది అని, నిండుకుండ తొనకదని ఇలాంటి సామెతలన్నీ మనం విన్నవే. తెలివి లేనప్పుడు అన్నీ తెలుసు అని విర్రవీగాను. గురువుల నుంచి కొంత జ్ఞానం పొందాక ఏమీ తెలియని అజ్ఞాన్ని అన్న సత్యం గ్రహించాను అన్న సందేశాత్మక నీతి బోధ భర్తృహరి శతకం అందిస్తుంది.
మధుర రసాలతో నిండి ఉన్న మామిడి చెట్టు ఆ పండ్ల బరువుకి వంగే ఉంటుంది. ఎవరి కోసం? మన కోసం. అవి అందుకొని ఆ చెట్టుని పొగడకుండా ఉండగలమా? నెగ్గాలంటే తగ్గాలి, తగ్గితేనే పగ్గాలు చేతికొస్తాయి.